ఫోటో చూడు, Sonam మళ్ళీ ఇంకొక ఆయనతో ఉంది చూడు.
ఈమె సోనమే.
సోనమే అది చూడు, ఇంకలికెళ్ళి ఇప్పుడే ఫోటో పంపించింది.
చూడనైనా మీ సోనమేమే.
అవురా,
ఏమో మాకేం తెలుసు లొకేషన్ ఏడా.
చెట్లు చెట్లు ఉన్నాయా?
అయ్యా ఆమెనిరా. లొకేషన్ పెట్టు Gangu.
లొకేషన్ పెట్టి వస్తున్నాం.
అరే Gangu ఉండుగా మెల్లగోని.
రెండు వేస్ట్.
అంత ఉండదురా పోయి, అర్థం చేసుకో నువ్వు వేస్ట్. ఆడు చూడవు. అరే ఆడు ఎట్లా గురకాయని చూస్తుంది చూడండి. నువ్వు ఓనిరా నువ్వు.
కొడతావారా? కొట్టురా బాయ్.
అరే
అంటాడు అరే ఎందుకు తెచ్చినారా?
ఓ వాళ్ళు మళ్ళీ అట్లనే పోతుందిరా నాయన. మంచివా గాడిది వారా ఓ అంత పోతుందిరా. ఓ అరే పోరా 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 పోరా. Welcome back to Pareshan boys one boys వీడియోలో అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఎంట్రీ కొడుతున్నా.
So welcome back to Pareshan boys one.
ఏం తెలుసా, మనం వచ్చుడు వచ్చుడైతే ఒక మంచి రేంజ్ ఉండాలని చెప్పి Babbu అని మీద అయితే ప్రాంక్ అయితే ప్లాన్ చేసిన. ఏం లే, మన ఇద్దరైతే వీళ్ళిద్దరు అయితే ఫ్రెండ్స్. నేను ఏం చేసిన అంటే మెల్ల ఇట్లనే మన ఇంటికాడ ఒక చిన్న పార్క్ ఉంటుంది, ఆడికైతే తెచ్చిన. ఆడికి తెచ్చి జరసేపు అబ్బా పెద్ద పార్కే అమ్మ చలి.
చిన్న పార్క్ అది, పెద్ద పార్క్.
అంటే మనం ఏందో మన రేంజ్ చూపించాలా బాయ్, మనం కూడా చేస్తాం ప్రాంకులు. కానీ Babbu అని మీద డేంజర్ డేంజర్ అంటే డేంజర్ రివెంజ్ తీసుకుంటా.
పాపం అన్న మా Babbu ని ఎందుకు అట్లా ఏడిపిస్తున్నావు?
ఈ ఒక్కసారికి జరా నాతోటి మంచిగా ఏమంటారు ఏమంటారు దాన్ని నా ఈ ఒక్కరోజు
సపోర్ట్ చేసుకుంటా
మన తర్వాత బయట మాకు సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ బయట మీకు సపోర్ట్ చేస్తా రైట్. ఇప్పుడైతే అటు చచ్చిపోవాలి, అట్లా యాక్టింగ్ చేయాలి మనం ఇద్దరు డేంజర్ యాక్టింగ్. ఏం లే, ఇది తెచ్చినట్టు Harika కూడా తెలుసు. నేను ఏం చేస్తా అంటే వీళ్ళిద్దరిని ఆడ కూర్చోబెడతా. కానీ చెప్తున్నా కదా Babbu ఏడవాలయ్యాలి అట్లా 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 ప్లాన్ చేసిన అలా. తర్వాత imran కూడా నెక్స్ట్ వీడియో imran మీద కూడా చేస్తాం, మన మీద ఏలేరు భయాలు వాళ్ళు ఇద్దరు వేస్ట్.
పాప
మన మనం మన రేంజ్ మన రేంజ్ వాల్యూ మనది వేరుంది.
అందరు కలిసి మా Babbu నేర్పించి చంపేస్తుర్రు.
చిన్న పోరోలు భయ్ వాళ్ళు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అరే ఓనీగా ఆ Babbu అయితే చిన్న ఇప్పుడే పుట్టినట్టు అనిపిస్తుంది నాకు. ఆ న్యూస్ ఉంటే బాధ అనిపిస్తుంది.
మరి వదిలే,
ఇప్పుడు వదిలేసి కాదు, ఇప్పుడు ఆయన మీద చెయ్యాలా ఎట్లనైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయన మీద చేస్తా.
నాకే నన్ను అస్సలు తిట్టద్దు, నాకు సంబంధం లేదు.
అని అలా వేస్ట్ చేసేస్తా నేను.
ఈయననే తీసుకొచ్చి ఆడ కూర్చోబెడుతురు,
తిట్టినా పోయి నేను కూర్చోబెడుతున్నా, మీరు యాక్టింగ్ ఏం చేయాలా నువ్వు మాట వినాలి అంతే. మీ ఇద్దరు ఆడ కూర్చున్నట్టు ఇగో
నాకు తెలియదు అంట. ఈయన ఎవరో నాకు తెలియదు, నువ్వు ఎందుకు వచ్చినావు? ఇది తప్ప నన్ను అట్లకేసి ఏమనవాలి.
రైట్, నువ్వు ఏమైనా చేసుకో, నేను నీకో మీ ఇద్దరు ఆడ కూర్చొని నేను ఫోటో తీసి Harika కు పంపిస్తా. ఆల్రెడీ Harika కి అయితే తెలిసింది, సరేనా? రైట్, మీ ఇద్దరు ఆడ కూర్చోపోరి పోరా. రైట్,
ఏ నన్ను తిట్టద్దు, నేనైతే అన్న కోసమే చేస్తాను, నాకు సంబంధం లేదు. Babbu అంటే నాకు మస్తు ఇష్టం.
ఏంది ఇదంతా
నువ్వు చేపిస్తున్నావు, నేను చేస్తలే.
చేపిస్తున్నా, కూర్చోరు, ఉత్తి కూర్చోరు మీరు.
ఏ ఇదో అన్న తమ్ముడు ఈయన
తమ్ముడు ఉండని ఏమని ఉండని అమ్మ కూర్చో,
ఆడ కూర్చుంటా
ఆగు కూర్చోరి. రైట్ రైట్ చాలు. రైట్, ఫోటో అయితే తీసేసిన, ఇప్పుడు Harika కు పంపిస్తాం.
కావాలి.
సో మొత్తానికి అయితే Harika కి అయితే నేను ఫోటో అయితే పంపిస్తున్నా. ఏంటంటే Harika కు ఆల్రెడీ తెలుసు Babbu గాని పక్కకు ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు Babbu గానికి మిల్ల రెచ్చగొట్టని చెప్తా చూడండి. రైట్, Harika కు ఫోటో అయితే వెళ్ళిపోయింది. దా ఇట్రా జెర్సీ. అరే మీ ఇద్దరు ఇన్న కూర్చురు రోయ్, ఎక్కువ అన్న కూర్చోరి అని ఆడు వస్తాడు Babbu గారు, సరేనా? మొత్తానికి అయితే ఇప్పుడు పెద్ద చిచ్చులు పెట్టడానికి అయితే నేనైతే మళ్ళీ వచ్చేసిన. జర్ర ఇటు తిరుగు కాకా ఏమని పోతుంది చూసినా రా. రైట్ రైట్ ఇప్పుడు మొత్తానికి నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే మనము ఇప్పుడు Babbu గాడు అయితే వస్తుండు. ఎందుకంటే మనం Harika కి అయితే మెసేజ్ చేసినాము, ఇంకా చూడలేదు. చూసినాక అయితే మొత్తం వారు వన్ సైడ్ వేసేస్తా, దాన్ని చూడుర్రి అయిపోతుంది. అది ఏడికైతే ఆడికి మనకు ప్రాంకులు చేయడానికి రాదంటాడు ఆడు. ఎట్లా అంటాడు పోయి ఆడు చూడు పాలకి ఇప్పుడు ఆ పంపించేసిన చూసిందా దా దా
ఫోటో చూడు, Sonam మళ్ళీ ఇంకొక ఆయనతో ఉంది చూడు,
ఈమె సోనమే.
ఈడోడు
కొత్తోడైనా సోనమే అది చూడు ఇంకలికెళ్ళి ఇప్పుడే ఫోటో పంపించింది Gangu ఇప్పుడే. ఇగో ఆయన ఎవరో కొత్తోడు ఉండదు, కొత్తోడు ముఖం చూడు,
ఆడవాడు ఆడు అన్నా ప్లేస్ ల్యాండ్స్కేప్ లేక ఏదో అనిపిస్తుంది ఇది.
ల్యాండ్స్కేప్ కాదనుకుంటా.
అవును అయ్యేది
చెట్లు చెట్లు ఉన్నాయి.
అరే జల్దీ Babbu అనుకన్నా చూపిదాం దా.
అనిల్ చెప్తున్నాడు
Babbu Babbu
వస్తున్నాడు
వస్తున్నాడు అన్న వస్తుంది చెప్దాం.
Babbu
ఆడు వస్తున్నాడు.
Babbu ఇక్కడ జల్దీ రా,
జల్దీ రారా, జల్దీ రా.
రారా జల్లి.
ఇంత కూడా ఉండదు Sonam మీద.
ఇక్కడ ఇక్కడ జల్దీ రా రా బే, ఎంత మెల్ల చేస్తావు తానేస్తావు ఇక్కడ.
ఇగో
సర్ప్రైజ్ గిఫ్ట్ నీకు ఇది. Sonam ఇంకొక ఆయనతోని మళ్ళా Sonam మళ్ళీ వేరే ఆయన కొత్త ఆయన ఎవరో.
మీ Sonam
ఇది చూడు బ్యాక్గ్రౌండ్ ఏంటో గుర్తు Gangu ఇప్పుడు పంపించింది చూసింది.
చూడనైనా మీ సోనమేమే.
అవురా మేమే పరిచయం అవుతున్నాము.
ఏడా ఏడా?
ఏమో మాకేం తెలుసు లొకేషన్ ఏడా.
మొత్తం చెట్లు చెట్లు ఉన్నాయో.
Harika కి అయితే ఫోన్ చేస్తున్నా చూడండి. ఎట్లా మన ఫోన్ లేపుతారు చూసింది ఇంకా.
ఇగో ఆమె చెప్పులు కూడా చూడు.
నీకు ఫోన్ వస్తుంది రెడీ. Gangu చేస్తుండు.
హలో హలో,
అరే ఏంద్రాబాయ్ మీ Sonam ఇంత గలీజ్ ఉంది.
అయ్యా
ఆమెని రా.
ఆయన సోనమా కాదని డౌట్ పడుతుంది చూడు ఇంకా.
ఆమెనా?
నేను వాకింగ్కి వచ్చినా డైరెక్ట్ ఆడ కూర్చొని ఉంది, ఎంత బాధ అనిపిస్తుంది నాకు చెప్పు.
నేను అదే చూపిస్తున్నా.
ఏడానా?
వంపు వంపు.
వాళ్ళు అక్కడ ఉన్నారా ఇంకా?
అరే ఆడనే ఉన్నారు రా భయ్, జల్దీ రారి, లేకపోతే మిస్ అయిపోతారు మళ్ళా.
ఆమెని ఇగో ఇదేంది చెప్పులు కుడుతావటవా?
ఏ ఆమెనేరా,
ఇగో ఆమె ఏంది ఇగో ఇంత మంచిగా కనబడుతుందిగా.
లొకేషన్ పెట్టు Gangu.
లొకేషన్ పెట్టి వస్తున్నాం.
సరే సార్ నువ్వు ఆమె కనబడకుండా ఉండి వస్తున్నావు ఆవు.
దా జల్దీ రారి, నేను ఎట్లా అట్లా మేనేజ్ చేస్తా, జర జల్ది వచ్చేరి. పాపం చాలా బాధ అనిపిస్తుంది నాకు, Sonam ఇట్లా చేస్తుందని నేను కూడా అనుకోలే కలలా. ఇట్లా గలీజా Sonam,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మంచిగా Sonam నువ్వు. ఇప్పుడు మొత్తానికి ఏంటంటే Sonam అయితే ఆగరా ఎందుకు కొడుతున్నావు? ఇప్పుడు మొత్తానికి ఏంటంటే ఇప్పుడు బబ్బుగాడు అయితే రన్నింగ్ అవుతుండు. అరే రెడీగా ఉండరు, ఆడు వస్తాడు, ఆడు రాగానే పెద్దలు ఒల్లి చేసేద్దాం. నువ్వు ఇగో Sonam నువ్వేం చేయ తెలుసా, ఏ నీకెందుకు నీకెందుకు అన్నట్టు మెల్లగాను ఆడి కవర్ అయిపోతుంది, నేను చేసేస్తాను మిగతాది. ఆ దారా పోదాం దా.
ఏంద్రా మీ Sonam ఇంత గలీజుంది?
అరే అమ్మా మాట్లాడు దా నా ఎంత
అరే ఇప్పటికి ఇది
అంత మంచిగా ఉంటా మీతోని.
అరే
సరే సార్
చీ
నిజం ఇంత గలీజ్ అనుకోలేరా నాయన వచ్చి?
దా బండి రండి పేరు కూడా ఒక్క నువ్వు ఏం చేయాలా?
వస్తున్నావు బండి
టెన్షన్ కాదు, మెల్లగా పోరా నువ్వు, మెల్లగా పోరా.
ఏం మెల్లగా నీకైతే తెలుస్తా నీకు.
అరే నా చెప్పులు కూడా లేవురా.
అరే అట్లనే ఎక్కు ఎక్కు
అరే నువ్వు మెల్ల తీసుకోవద్దా?
ఓ ఫస్ట్ జల్దీ ఓ.
అరే అరే Babbu నేను చెప్తున్నాను, సీరియస్
మెల్లగా పోతా, ఎక్కువ
కాలు దగ్గర పెట్టుకో, కాలు దగ్గర పెట్టుకో.
చెప్తున్నా.
ఎక్కువ తెలుగు.
బండి బండి తీసుకో.
ఏ మీరు రారి వీడియో తెలియాల బెటర్ దా తన పండిది జల్ది.
వస్తున్నా వస్తున్నా బండి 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 జల్దీ. అయ్యో అయ్యో అట్లా పోతుండేంద్రా.
అంతే స్పీడ్ స్పీడ్ కొట్టేస్తున్నాడు కోపంలా. అన్న పోనీ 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 పోనీ. ఆడు టెన్షన్ టెన్షన్ పడుతున్నారు ఓడో క్వశ్చన్.
అరే నువ్వు కంట్రోల్ చేసుకోడా అలా నాకు అర్థం కాదు. ఎప్పుడు Sonam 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 అనుకుంటా కూర్చోడు చూసినా డేంజర్.
ఇప్పుడే ఆడు ఆయన మీద నమ్మకం పెట్టుకున్నాడు ఆడ.
అరే రే రే ఆమెకి చెప్పులు లేవురా మెల్లవని. రే ఆమెకి చెప్పులు లేవు మెల్లవని.
అది ఎంత డేంజర్ నట్టు చూసినా బండి.
అరే Babbu అరే మెల్లవని రా. అరే రే Sonam Sonam అన్న మంచిగా చూసినావా? అందుకే మంచిగా చూసుకున్నా ఇట్లనే అవుతుంది. ఇప్పుడు ఏడు అంటారు లొకేషన్ పంపించిన Gangu. లొకేషన్ పంపించిన. నాడు నాడు.
జల్దీ కొట్టుర్రి.
అరే రే రే మెల్లగా పోనీరా. అరే Gangu ఉండుగా, మెల్లగా పోనీ. ఏ కాలు మీద పెట్టుకో, కాలు మీద పెట్టుకో.
అరే అరే ఓ ఇప్పుడు అరే Gangu Gangu చూసినందుకు ఆపిను. Gangu లేకపోతే ఏమవుతుంది?
Gangu చూసుకుంటాడు చూసుకుంటాడు అన్న.
ఎంతమందితో పోతుంది అదే చెప్తున్నారా?
అరే బాబు ఏడుంది ఉందా అన్నే?
అయ్యా డేంజర్ అనిపించేస్తుంది అయ్యా.
అయ్యో గాలి ఎగిరింది బండి అంది. కింద పడతారా రే, కింద పడతారా
నాకే బాధ అనిపిస్తుంది తెలుసా అట్లా చూస్తుంటే.
రే, వెళ్ళకోరా రే.
ఆడు పోతాడా? ఎడమెల్ల పోతాడు చూడాడు.
అయ్యో
Harika కి చెప్పులు లేకుండా తీసుకొని పోతానని చూడాడు. అరే ఏడరా
ఆడు వస్తున్నావు అగో వచ్చి
సరే మమ్మీ, అరే నన్ను చంపేస్తుంది నిన్నే.
అరే రా ఇట్లా జల్లిరా, ఇంత గలీజ్ చేస్తా రా.
ఏడురు ఏడు ఏడు
అర్థమైతలేదు.
సోనము బాధ అనిపిస్తుందిరా బాబు.
ఏడుంది ఏడుంది?
ఆడ వస్తుంది, ఇక్కడ చూపిస్తుందా? ఆగరా మెల్ల, ఆగా ఆగా
అగో మెల్లవు, అరే మెల్లవు మెల్లవు Babbu.
ఉంది చూడరా Babbu, అరే గలీజ్ అనిపించిందిరా నాకు.
చీ అన్న అంత గలీజా అన్న
ఆమెనా కాదా? అరే ఆమెనేరా రే చూడు బాయ్, ఓ ఇంత గలీజ్గానా?
ఓ నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి అట్లా ఫోటో చూడంగానే. కాదు ఆనే కదా.
దా ఆమెనే దారా బాయ్ దా.
ఓ ఆలే ఆలే ఆలే
అన్న అట్లా
అరే ఈ దగ్గర ఉందని చెప్పి ఇక్కడికి వచ్చినట్టు రీలు.
ఇక్కడ ఇక్కడ మెల్లవు మెల్లవు మెల్లవు.
అన్న నాతో కూడా రాలేనప్పుడు ఇట్లా బయటికి.
వాళ్ళు రాలంటే మేమేం చేస్తాం రా అయ్యా.
అరే రాలి చూస్తుండ్రా
ఎంతసేపు అవుతుందా నుండి?
ఏ నేను వాకింగ్కి వచ్చినా నిన్న ఉన్నారు అప్పటికేం చూస్తున్నాను.
ఏం చేస్తున్నావు ఇక్కడ? ఫోన్ మీరాను
ఏ టా కిందికి రా రే ఫస్ట్.
ఏ ఈమెతో మాట్లాడరా.
రారా బాయ్.
నువ్వు ఆయన ఎందుకు పట్టుకుంటున్నావు?
ఏం బాయ్ రా, ఎక్కడ బాయ్?
Sonam ఏం Sonam
ఓన్ మీరాను
నన్ను పట్టుకుంటుంది
ఇక్కడ ఇక్కడ
ఎవడు?
మా ఫ్రెండ్
మీ ఫ్రెండా? వీడికి ఎందుకు వచ్చిర్రు?
అరే ఇట్లా చేస్తుంది అనుకోలేరా నాయన, ఇంత
మామూలుగా
చీ,
మంచిది అనుకున్నట్టు.
నాకు తెలియదు, ఈయననే వచ్చిండు.
ఎవడు మీ ఫ్రెండ్ అంటే?
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్
నాకు నాకెందుకు చెప్పలేదు ఫ్రెండ్ అన్నట్టు?
మొన్ననే కలిసిండు.
అంటే ఎంతమంది కొత్తలు కలిసి అంతమంది
వీడుంటారా? చీ, ఇంత గలీజ్ అనుకున్నా.
అరే నీకు ఏడు ఉంటే ఏందిరా అబ్బాయి, ఇంతగానో మోసం అవుతున్నావు నువ్వు.
అరే ఆయన పిలిచిండు, ఆయన బర్త్డే అంటే ఈరోజు వచ్చిన.
ఇట్లా ఉంటారు అయ్యా ఆడోళ్ళంతా ఇట్లా ఉంటారు, బర్త్డే అయినా కానీ వచ్చేస్తారు.
చీ, నేను ఎంత మంచిగా చూసుకుంటాను ఏమని.
మళ్ళీ వేస్ట్ అయిపోయింది కథ.
ఆయన ఆయన బర్త్డే అంటే వచ్చిన నేను.
చీ, నీ
చచ్చిపోయి అవసరం లేదు.
ఈమెతో మాట్లాడరా నాయనా.
ఆయన బర్త్డే అంటే పిలిస్తే వచ్చిన నేను.
ఈడేడుంటాడు?
ఓన్ బర్త్డే
ఈయన బర్త్డే అంటే
బర్త్డే అయితే బేకరీలో పోవాలి, మళ్ళీ ఈడెందుకు కూర్చురు?
నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినావు? ఎవరికి చెప్పినా? అన్నకి చెప్పినావా?
చెప్పలే.
నాకు చెప్పినా?
చెప్పలే.
మీ అక్కకి చెప్పాలా?
వాళ్ళు చెప్పంది ఎట్లా వస్తావు?
చెప్పాలా మీ అక్కకి?
ఎందుకు చెప్తావు?
ఓడు కొత్త దోస్త్ అంటే అక్క అని చెప్పి చెప్పాలా?
ఎందుకు చెప్తాను
ఎందుకు చెప్తావు? ఓనివిరా నువ్వు అంటుంది,
నువ్వు ఓన్ అంటుంది
అట్లా
ఓనివిరా అంటుంది.
ఇండైరెక్ట్.
అంటే ఎందుకు చెప్తావు అంటున్నాను.
అరే
నీతో రాలే ఎప్పుడు బయటికి రాలే, నువ్వు రాలే.
ఏమ్రా కొట్టకంటున్నావా? ఏం కొడతా?
ఆయన కొట్టాకు నువ్వు, వాళ్ళ మమ్మీ మళ్ళీ నన్ను తిడుతుంది.
నేను హూకేస్తుంది, నేను అర్థమైతలే. అరా వేస్ట్ నువ్వు ఆమెను ఎందుకు రా భయ్?
ఏ జరుగు నువ్వు, ఇంత గలీజన్నా అనుకోలేదు.
ఆగు, ఆమె ఇష్టం రా, ఎవరితో
ఎందుకు
ఫస్ట్ ఆమెకి చెప్పురా అవి, ఆయన కాదు
అవుతుంది. ఓ అరే
అరే అన్న,
ఆమెకి చెప్పు.
ఓ ఇటు రా భయ్, నీకు చెప్తా ఇటు రా. అరే ఆమె ఇష్టం రా భయ్.
నువ్వు ఆయన నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఆయన కొడితే నీకేమవుతుంది అయ్యా?
నన్ను ఎందుకు కొడుతున్నావు?
మళ్ళీ అట్లనే ఉంటుంది ఈ ఆడోళ్ళు, అట్లనే ప్లేట్ ఫిరాయిస్తుంటారు, నీకు తెలియదు.
ఎందుకు కొడుతున్నావు నన్ను?
మాట తిను, ఆమె ఇష్టం ఎవరితోనైనా ఇరుతుంది, నీకు ఎందుకురా?
నువ్వు ఎవడిరా?
నాకెందుకంటే అన్న ఎన్ని రోజులు నాతో ఉండదా అన్న?
నువ్వు ఫ్రెండ్ కదా.
అరే ఆయన ఇప్పుడు ఆయన బర్త్డే అంట అంటే ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వు నాకు దగ్గర దగ్గర ఉండకు నువ్వు. నేను కూడా కొడతారా?
ఏ నువ్వు ఎందుకు కొడతావురా?
ఎందుకు కొడతావు?
సోనంకి చెప్పు, వాళ్ళకి కాదు ఈమెకి చెప్పుకోను.
ఆయన ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఆయన బర్త్డే అనే కాదక్క, ఆయన బర్త్డే అనే కదా పిలిచిండు ఆయన, అందుకే కదా వచ్చిన.
కాదు Sonam, చెప్పాలా కదా నువ్వు ఒక మాట? ఒక మాట నేను చెప్పాలా కదా,
ఆయన లేడు ఆడ.
బర్త్డే అయితే ఈడికొస్తారా?
నా దగ్గర ఫోన్ ఉందా చెప్పు?
లేకపోతే వెళ్ళిపోతావా?
నా దగ్గర ఫోన్ ఉందా చెప్పండి చెప్పడానికి?
వచ్చేదా కాగాల? ఉత్తప్పుడు మా ఫోన్లో తీసుకొని చేస్తావు కదా.
ఆయన వాళ్ళ మమ్మీ వాళ్ళ
అరే నీకు అది కాదన్నా, ఈయన ఈయన్ని కొడితే ఈమెకేమవుతుందన్నా?
బాధ అనిపిస్తుంది రా మళ్ళీ ఓనికైనా.
బాధ అనిపిస్తుంది మళ్ళీ వాళ్ళలో ఎప్పటి నుంచి ఫ్రెండ్ మళ్ళీ.
వాళ్ళ మమ్మీ నన్ను తిడుతుంది అన్న, వాళ్ళ మమ్మీకి చెప్పేసి వచ్చినాం మేము.
మీ అమ్మకి మీ అక్కకి ఫోన్ చేయి, ఇలా అక్కకి ఫోన్ చేయి, కడి ఫోన్ కడి, ఇలా అక్కకి ఫోన్ చేయి.
అలా నీకెందుకురా?
అరే ఫస్ట్ నువ్వు ఈమెను మంచిగా చూసుకోరా, అర్థమైందా?
చీ, ఇంత గలీజన్నా అనుకోలే నేను.
ఈమెను చూసుకో.
నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అయ్యో ఇంకేమైతుందిరా?
నీకేమవుతుందిరా?
ఫ్రెండ్ ఎందుకు
ఇంకేమయ్యే
అరే
కొడుతున్నావు నువ్వు?
నీకేమైతుందిరా? రే
నీకేమవుతుంది?
మొత్తం వీళ్ళంతా ప్లానింగ్ కూడా ఏదో ఒకటి చేస్తుంది నీకు,
ఫ్రెండ్
అరే నువ్వు నాశనం అవుతున్నావు రా భయ్, నీ బతుకు నాశనం అవుతుంది.
నీకు అర్థం అవుతలేదు. నువ్వు ఖరాబ్ అయిపోతావు. నువ్వు అంత ప్రేమ చూపిస్తున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు.
చెప్తానే ఉన్నా ఈ ఆడోళ్ళని అమ్మకరాబాయ్ గిమ్మకరాబాయ్ అంటే ఇదే ఉంటుంది. నీతో తిరుగుడు అంతటి ఏందిరా ఇడ కూస్తున్నాడు, బాధ అనిపిస్తుంది అలా.
ఈమెనా కొట్టాలా?
నీకు తెలవాలరా భయ్, నీకు తెలవాలా అవన్నీ.
ఈమెనా పట్టుకొచ్చింది, ఈమెకి ఇష్టం.
లేదు మేము వస్తా. అది
నాకు తెలియదురా మేడం, నడవక మళ్ళా నువ్వు అవన్నీ నువ్వా?
ఎందుకు వచ్చిర్రా ఇడికి? మీ ఫ్రెండ్ ఓన్కి నీకన్నా ముందు నేను నాకు ఫ్రెండ్ బే. ఏం బెస్ట్ ఫ్రెండా?
రా ఏడుస్తుందిరా పోయి నువ్వు ఆమె
అన్ని దొంగ ఏడుపులో.
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా నేను?
ఏ నువ్వు కొట్టకు.
అరే నువ్వు వాని గురించి ఈయన కొడుతున్నావేందమ్మా?
ఆయన గురించి
ఆయన గురించి నన్ను కొట్టింది కాబట్టి కొడుతున్నా నేను.
ఏంటిది?
నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ఎందుకు వచ్చినావు మరి బయటికి? ఓన్ చెప్పినావు, అన్నకి చెప్పినా, అన్నకి చెప్పినా, మీ అక్కకి చెప్పినావా? పట్టించుకుంటలేవా? అవసరం లేవో.
నే- నేను ఎప్పుడైనా ఏమైనా అన్నానా?
నీతో రెండు వేస్ట్.
ఏ, నువ్వు పోలే, నువ్వు పోలే, నువ్వు పోలే.
ఎందుకు కొట్లాడుతున్నా మా తల్లి ఒక్కని గురించి? ఆ?
వద్దు, నీ దోస్తాను వద్దమ్మా.
నువ్వు నువ్వు పోలే. నువ్వు నువ్వు ఎందుకు పోలే? నువ్వు ఎందుకు పోలే? ఎవరు పడితే వాళ్ళతో నువ్వు పోలే, నువ్వు పోలే, నువ్వు పోలే.
ఎవరు?
జెస్సీతో పోలే, వర్షితతో పోలే.
అయితే నువ్వు పోతావు ఇప్పుడు?
ఇప్పుడు అది అయిపోయింది కదా.
అట్లా ఆయనలా నేను పోలే కదా.
ఇప్పుడు ఏంది మళ్ళీ ఈడ కూర్చున్నావు?
ఏ, అర్థమైందా?
ఈడెందుకు కూర్చున్నావు?
ఆమె కొట్టినందుకు కాదు, నిన్ను కొట్టినందుకు కొడుతుంది, సాకు చెప్తుంది మెల్లగా.
నువ్వు నన్ను కొట్టినందుకే కొడుతున్నా
అంత లేదు, నిన్ను కొట్టిన బాగా ఉత్తి కొట్టినప్పుడేమో ఏమన్నా ఆ?
కొట్టుకో, నాకేంది?
కొట్టుకో, కొట్టాలా?
అరే అంత మంచి చెప్తుంది, ఇజ్జత్ లేదా అరా నీకు?
కొట్టాలా మరి?
నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
చచ్చిపోవాలరా నాయనా బాబు.
ఆయన కొట్టుకో, ఆయన కొట్టుకో, నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అరే, లైట్ తీసుకో,
నన్ను ఎందుకు కొడుతున్నావు?
వాడు చెప్పుకో మరి, నాకెందుకు వస్తావు? నా జోలికి రాకు నువ్వు. వద్దు, నీ దోస్తాను వద్దు.
ఎందుకు? వస్తా.
ఎందుకు వస్తావు?
వస్తా.
ఆ, తిరిగినావు అంత తిరిగిపో.
ఆ, నీ- నీతో తిరగాలా, నీతో
ఇంద్రాబాయ్ నీ వల్ల నీ వల్ల నాకు లేదు. ఏ జరగానా, ఆమె వద్దు, ఆమె దోస్తాను వద్దు, నన్ను మంచిగా చెప్తున్నా.
అరే జరుగు కాదురా భయ్, ఆగు, ఏయ్. నువ్వు ఎందుకు వచ్చినావు మా తోటి?
ఆయన బర్త్డే కాబట్టి వచ్చినా.
అరే పాప మన ముఖం
బడ్డ బడ్డేరా బాయ్.
అరే, ఆయన కొట్టకు.
అన్న కొడితే నీ-
అయిపోయింది నీ పని అయిపోయింది.
రా నాయనా. వేస్ట్
అరే నీకు అర్థమైతలే. అరే ఈడ అంత మంచి పోమంటే కూడా ఇంకా నిలబడి చూస్తున్నావు ఈడ.
సిగ్గుచరా అనిపించాలి ఒక పిల్ల అంతే అనిపించుకోనీకి.
ఎవరో ఎవరో నేనెవరు, నువ్వే లేని నేనెవరు.
ఆయన బర్త్డే
ఆన్ని కొడితే
ఆయన బర్త్డే అయితే
ఇగో Sonam, ఇప్పుడు ఆయన బర్త్డే అయిందని చెప్పి ఇప్పుడు Gangu చూసిండు కాబట్టి మాకు చెప్పిండు, ఫోటో పంపించిండు. అట్లా ఎంతమంది బర్త్డేలు అయితే పోతున్నావు?
ఎంత నమ్మినా తెలుసు
ఒక మాట చెప్పు, ఆయన బాధ కాదా? ఆయన ఇట్లా బగాయించుకుంటూ వస్తుంది. ఆమె చెప్పులు కూడా లేవు చూడు ఆమె కాళ్ళకి. ఎట్లా పడితే
వచ్చి ఆమె గురించి నన్ను కొడుతుంది, అదే ఓన్ గురించి నన్ను కొడుతుంది ఏమన్నా?
బాధ అనిపించదు
ఎవరికైనా వాళ్ళు ఏమో ఎవరికి తెలుసు నీకు, ఇక నిన్ను ఆగం చేస్తారు.
అరే నువ్వు అనుకుంటున్నావు నా మీదే ప్రేమ ఉందని, ఆమెకేం తెలుసు? ఇగో ఇట్లా ఇట్లా
అంత ఉండదురా పోయి, అర్థం చేసుకో నువ్వు వేస్ట్.
ఇంత గలీజ్గా అనుకోలే తెలుసా నేను.
ఆడు చూడవు. అరే ఆడు ఎట్లా గురికాయని చూస్తుంది చూడండి. నువ్వు ఓనిరా నువ్వు
కొడతావారా? కొట్టురా బాయ్.
బర్త్డే అంటే ఈడికి ఎందుకు వచ్చినావు నువ్వు ఆయన?
అదే నేను అదే అడుగుతున్నా.
బర్త్డే అంటే ఇంటికి పోవాలా? ఆ, చెట్లలోకి వచ్చి ఊర్లలోకి వచ్చి మంచిగా.
అరే పార్క్ లో కట్ చేద్దామంటే పార్క్
కేక్ ఏది? కేక్ ఏది మరి?
ఆగు, ఏమంటుండ్రు ఈడు?
అదేమంటుంది
నా ఇష్టం, నీకెందుకు ఇదంతా?
అరే నువ్వు మంచి మాట్లాడరా.
పోనాను మరే పో, నేను అన్నయ్య నమ్మి
అరే నువ్వు ఆడాలని ఆగరా భయ్, ఇవంతా కాదు కథ. ఆమె ఏమవుతారా నీకు?
నోరు నేను దోస్తు దోస్తు
నువ్వు ఇంతటి ఎందుకు పోయినా వీడికి? మజాక్ అవుతుంది, ఎందుకు పోయినా తోటి?
అన్న నేను పోతే
ఆమె ఫ్రెండ్ అంటుండు కదా, ఆడు పోడా దోస్తులతోని?
ఫ్రెండ్ అయినా రావద్దు వీడికి, ఎందుకు వస్తారు? నీకు ఎందుకురా?
నువ్వు పోవారా?
నేను పోతున్నా ఇప్పుడు.
అట్లా పాయింట్ అవుట్ చేయొద్దు ఒక అమ్మాయిని, అర్థమైందా? ఫ్రెండ్స్ ఉంటారు అంటే అబ్బాయిలకు ఉంటారు, అమ్మాయిలకు ఉంటారు.
ఎందుకు తెచ్చినారా? నీకేమైతుంది?
ఇంద్రాబాయ్ మీరు కొట్లాట నాకు అర్థమైతే
మాట్లాడు.
నీకు రైట్ కూడా లేదురా, ఎందుకురా?
ముఖం ముంగట చెప్పాయి నువ్వు ఓడి రాబోయాను డైరెక్ట్ అను.
ఇగో నీకు మనసులో ఉన్నది చెప్పేసి బాధ పెట్టకు.
ఏ ఆడలో బుద్ధ ఎంత?
నువ్వు ఎవరికి చెప్పకుండా ఈడికి వస్తే మళ్ళీ అనిపేరే
ఒక మొగని కొన్ని రోజులు ఆడుకుంటారు, వదిలేస్తారు, కొత్తనే ఆడతారు.
ఫోన్ లేదన్న చెప్పనీకి ఈయనకి.
నీకే అయితే నీకు ఎంత బాధ అనిపిస్తుంది ఇప్పుడు అట్లనే?
ఇప్పుడు Gangu చూసిండు కాబట్టి మాకు అందరు చెప్పిండు.
అరే ఇప్పుడు వీడికి చెప్పిండు కాబట్టి వీడికి దొరకబట్ట, లేకపోతే ఇంకేడికి పోతున్నా నేను.
ఏ అయిపోయింది చెప్పు.
వేరేవాడైనా చూసి ఫోటో గిటో తీస్తే నేను ఇజ్జత్ ఏమవుతుంది మీది?
అరే ఫస్ట్ నీకుండాలి.
కాల్చుకొని వేసి మళ్ళా నీదేంద్రా?
ఆయన ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడతావు నువ్వు?
సరే కొట్టా అక్క, సారీ తప్పైపోయింది.
అంటే ఇప్పుడు నీ- నువ్వు తిరిగినప్పుడు మేము అన్న అనొద్దు, నువ్వు తిరిగి- అక్క అయిపోతాం మేము.
ఆడు నేను ఈ అక్క అంటే నిన్ను పోనీ వద్దు, నువ్వు వద్దు, నీ దోస్తాను వద్దు.
పోనీ రాబోయ్, నాడు ఇంటికి
తప్పు పని చేస్తా తెలుసా?
నాడు ఇంటికి నాడు, ఏడు సేపు
ఇంటికి పోతా, అరే, తీసుకోరా బై, మంచిగా చెప్తున్నా తీసుకో. వాళ్ళ అక్కకి ఏం కూడా చెప్పు, నాకు నాకు తెలియదు అక్క, నేను పట్టించుకుని అప్పటి నుంచి అప్పటి నుంచి అని అని చెప్తే అయిపోతుంది. అన్న కూడా ఆ, నీ ఇష్టం అది, నాకు తెలియదు ఇక.
ఇంకా ఈరోజు ఏడేడ ప్లానింగ్ లో
ఆ, ఓనికి తెలుసు ఎడికి ఎడికి పోవాలి ఉంది అది చెప్పు.
ఏమో రాబాయ్, ఇగో ఇ- నిజంగా చెప్తున్నా, నువ్వైతే వేస్ట్ అయిపోతుంది బతుకు ఇలా అంతటి.
అయిపోయింది, అయిపోయింది దానికి.
రాబాయ్ మనిషివా గాడిదివా?
ఎందుకు వచ్చినారా బై నువ్వు? బరాబర్ అంట.
బర్త్డే కాబట్టి
నేను నీకోసం అంటలేను, నాకు అనిపించింది అంటున్నా నేను, అంటలేను.
ఆయన బర్త్డే కాబట్టి ఆయన
ఎందుకు వచ్చినారా? ఎందుకు వస్తున్నారా? ఇక్కడ కొడితే ఇప్పుడు నాకు ఛాతన వస్తుంది నాకు. అన్న ఏమంటలేవు?
నన్ను కొట్టాలి నువ్వు ఇప్పుడు ఎంత గట్టి కొట్టినావు?
ఇద్దరు ఒకటై.
నువ్వు వర్షిత నువ్వు వర్షితతో పోలే, నువ్వు పోలే.
ఏ నువ్వు ఆడపిల్లని కొట్టకురా బాయ్.
నాకు మ- నేను దేకని దేక ఎప్పటి నుంచో నేను.
హోటల్ చదువుకుంటే అరే ఫ్రెండ్స్ ఉండరా ఆడవాళ్ళకి?
దానికి కళ్ళకి రక్తం వస్తుందిరా అరే.
ఆ, రాని ఫోన్కి.
చూడు. అరే అని బర్త్డే రా అయ్యా.
అరే బర్త్డే అయితే వానికి కానీ
ఎర్రగైంది. Sonam ఇట్లా చేసావు కొన్ని పిలిపించుకొని.
పాపం ఈమె కాలిపోయి ఈయన వల్ల అన్ని కొట్టినా, ఈమె వల్ల అన్ని కొట్టినా.
మరి ఎందుకు కొడుతున్నావు? ఆనికి ఎందుకు కొడుతున్నావు? నడు ఇంటికన్నా పోదాం, నడు.
ఈమె వల్ల ఆమెను కొట్టినా, అన్ని కొట్టినా.
imran Annaతో మాట్లాడుకోపోరా భయ్, నాకు చేతనైతే
ఆ? చూపిస్తాను, నువ్వు తెచ్చుకున్నావు కొత్త, నేను కూడా తెస్తా, చూస్తాం.
ఆ ఎందుకురా ఒకరు చేసిరా ఒకళ్ళు ఫ్రెండ్స్ ఉండరా?
ఉంటాం.
కనీసం ఫ్రెండ్షిప్ చేసి నేను తప్పు పని చేసిన తెలుసా?
అరే నువ్వు పోలేదు ఒక్క మాట.
సరే పోయినా తప్పు అయిపోయింది, మళ్ళీ పోతాను. నువ్వు ఎవరు నాకు చెప్పాను, నువ్వు ఎవరు నాకు చెప్పాను, నువ్వు ఎవరు నాకు చెప్పానికి?
మళ్ళీ నువ్వు చెప్తలేవా?
సరే నేను ఏమంటాను, ఎవరితో తిరుగు నాకు అవసరమే లేదు.
నువ్వు తిరగద్దు.
నువ్వు ఎవరమ్మా నాకు చెప్పానికి?
నువ్వు ఎందుకు పోతావు? నువ్వు
తిరిగినప్పుడు నేనేం తిరగద్దు. సరే తిరుగు, నేను కూడా తిరుగుతా, నేను కూడా తిరుగుతా, నేను కూడా తిరుగుతా. నీకన్నా వంద రెట్లు బెటర్ వర్షిత తెలుసా?
అవును మరి ఆమె పోలేదు, ఎవరు పడితే
నేను ఆడోళ్ళ నమ్మకు, నాకు కూడా దవాఖానా
వద్దు, మీ దోస్తాను. అరే తీసుకోరా పోయి, నేను నిన్ను కొడితే ఇప్పుడు ఏమైనా ఇంటి వస్తే.
వేస్ట్, ఇలా నమ్మి వేస్ట్. ఎట్లా ఉంది గాలి సినిమా?
అరే Babbu
ఓ అది మళ్ళీ అట్లనే పోతుందిరా నాయన. మనిషివా గాడిదివా రా, అంత పోతుందిరా. ఓ అరే పోరా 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 పోరా.
ఆమెతో మాట్లాడుకోవాలిరా, ఈమెతో నీకెందుకు?
ఆమెతో అవసరం లేదు నాకు, ఇంతో మాట్లాడు.
అరే కొట్టి ఫాయిదా అయిందిరా, ఇంత సిగ్గు లేదు, నిజం చెప్తున్నా, సిగ్గే లేదు నీకు. అరే అట్లా పోతున్నా
గలీజ్ అనిపిస్తుంది తెలుసా? రామ్ గలీజ్ అనిపిస్తున్నావు నాకు, గలీజ్గా అనిపిస్తున్నావు నాకు.
ఒక ఆయన జస్ట్ ఇట్లా ఎవరో కూడా తెలియదు, జస్ట్ అలా కూర్చుంటే నీకు అట్లా అనిపిస్తాను. నువ్వు బండి పని అవుతే నాకు అట్లా అనిపించాలి.
బరాబర్.
సరే సరే పోనీ సరే
సరే
పాయింట్ అది.
ఆయన ఎవరో తెలియదు, జస్ట్ జరసేపు జరసేపు ఇట్లా కూర్చుంటే ఆయనకు అట్లా వస్తే ఆయన బండి పైన పోయినప్పుడు నాకు ఎట్లా అనిపించాలి?
కజ్జా నా ఇగో నేను ఏం చేస్తాను నెక్స్ట్ ఒక పోరు
అదే తెచ్చుకో తెచ్చుకో.